నల్లనివాడు నల్లనివాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై జల్లెడువాడు, కృపారసంబుపై జల్లెడువాడు, మౌలి పరిసర్పిత ఫించమువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానదనంబు తెచ్చెనో మల్లియలారా, చెల్వల మానదనంబు తెచ్చెనో మల్లియలార, మీ పొదల మాటున, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. నల్లనివాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, మౌలి పరిసర్పిత ఫించమువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానదనంబు తెచ్చెనో మల్లియలారా, ఓ మల్లియలారా, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే చెప్పరే. ఏ.